Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. తెలుగు రాష్ట్రాల విభజన జరిగి పదేళ్లు దాటినా సరే ఇప్పటికీ ఉమ్మడి సమస్యల పరిష్కారం కాలేదు. గతంలో రెండు రాష్ట్ర ప్రభుత్వాల మధ్య కూడా సఖ్యత లేకపోవడం, ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వాలు కూడా కాస్తంత చొరవ తీసుకోవడంలో విఫలమని చెప్పాలి. సో దానివల్ల దశాబ్ద కాలంగా సమస్యలు పెండింగ్లోనే ఉన్నాయి. అయితే వీటికి ఎక్కడో ఒక చోట ముగింపు పలకాలన్న ఉద్దేశంతో ఏపీ సీఎం Chandrababu ఒక మంచి ఇనిషియేషన్ తీసుకున్నారు. ఒక అడుగు ముందుకేసి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి లేఖ రాయడం, ఆయన వెంటనే అంగీకరించడంతో ఈ సమస్యలన్నికి, ఈ ప్రశ్నలన్నిటికీ ఒక సమాధానం లభించినట్టు. సో ఈ నెల ఆరున తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల భేటీపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఇంతకుముందు చాలాసార్లు ఇరువురు సీఎంలు భేటీ అయినా ఇప్పుడు మాత్రం గురు శిష్యుల ప్రచారంలో ఉండి వీళ్ళిద్దరు కూడా తొలిసారి సీఎంలు హోదాలో కలవ కలుస్తుండడంతో తెలుగు ప్రజలు నిజంగా ఆసక్తి ఎదురు చూస్తున్నారు. విభజన సమస్యల పరిష్కారం కోసం చర్చించేందుకు ఏపీ సీఎం Chandrababu చొరవ చూపి ముందుగా లేఖ రాయగా, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కూడా ఆయన సానుకూలంగా స్పందించి ఒక మంచి మార్కును క్రియేట్ చేశారు. ఈ భేటీలో చర్చించాల్సిన అంశాలపై ఒక నివేదిక సిద్ధం చేయాల్సిందిగా ఇప్పటికే రేవంత్ రెడ్డి వాళ్ళ అధికారులందరికీ కూడా ఆదేశించిన విషయం అందరికీ తెలుసు. సో విభజన జరిగిన వెంటనే ఏర్పడిన అప్పటి టీఆర్ఎస్ టీడీపీ ప్రభుత్వాల మధ్య సఖ్యత లేకపోవడం వల్ల తొలి ఐదేళ్లు విభజన సమస్యలపై దృష్టి పెట్టలేదు. సో అక్కడ ఒక రకంగా అక్కడ KCR ది కానీ Chandrababu ఇద్దరిది తప్పు అని చెప్పాలి. సో రెండు పిల్లలు కొట్లాట కోతికి ఉపయోగపడినట్లు తెలుగు రాష్ట్రాలు కొట్టుకోవడంతో కేంద్రం నుంచి రావాల్సిన నిధులు సైతం కంప్లీట్గా ఆగిపోయాయి. పెండింగ్ వాటిని కూడా పక్కన పెట్టేశారు. సో మళ్ళీ ఇప్పుడు ఇరువురు సీఎంలు దీనిపై చర్చిస్తుండడంతో నిజంగా శుభ పరిణామం అని చెప్పుకోవాలి. ఉమ్మడి రాజధాని చిక్కుముడి కూడా విడిపోవడంతో షెడ్యూల్ తొమ్మిది పదిలోని సంస్థల పంపకంపై, ఎందుకంటే బిల్డింగ్లు కూడా ఉమ్మడి దాంట్లో ఉన్నాయి కాబట్టి ఇరువురు ముఖ్యమంత్రులు కూడా చర్చించే అవకాశం ఉంది. రెండు రాష్ట్రాల మధ్య సమస్యల పరిష్కారానికి కేంద్రం కూడా సానుకూలంగా ఉంది. ఉమ్మడి సంస్థలకు చెందిన ఆస్తుల పంపకం, ఇంకా ఉద్యోగుల విభజన తదితర సమస్యలకు ఈ భేటీలోనే పరిష్కారం లభించే అవకాశం ఉంది. సో రేవంత్ రెడ్డి సీఎం అయిన వెంటనే ఢిల్లీలోని ఏపీ భవన్ సమస్యను ఇట్టే పరిష్కరించేశారు. దీంతో మిగిలిన సమస్యలను కూడా పరిష్కారం లభిస్తుందని అందరూ ఆశిస్తున్నారు. సో ఉమ్మడి హెచ్ఆర్సీలో ఉద్యోగుల విభజనకు సంబంధించి గడువు పూర్తయినందున త్వరితగతిన ఈ విషయం తేల్చాలి తేల్చాల్సి ఉంది. సో తెలంగాణ కమిషన్లో పనిచేస్తున్న ఉన్నతాధికారులు తమ తమ స్వలాభం కోసం ఈ ప్రక్రియ ముందుకు సాగకుండా చేస్తున్నారనే ఆరోపణలు కూడా గుప్పమంటున్నాయి. సో ఈ పని వెంటనే చేపట్టాలని ఏపీలో పనిచేస్తున్న తెలంగాణ ప్రాంత ఉద్యోగులు కోరుతున్నారు. విభజన సమస్యలపై గతంలోనూ ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రుల మధ్య పలు దఫాలుగా చర్చలు సాగినా సరే పీటబడి మాత్రం వీడలేదు, అలాగే ఉంది. సో అప్పట్లో తెలంగాణ సీఎం KCR తోనూ Chandrababu చర్చించారు. ఆ తర్వాత జగన్ సైతం KCR తో పలుమార్లు భేటీ అయ్యారు కూడా. అయినప్పటికీ కీలకమైన తొమ్మిది పది షెడ్యూల్లోని సమస్యలు మాత్రం పరిష్కారం లభించలేదు. ఇప్పటికీ స్టిల్ అలా పెండింగ్లో ఉండిపోయాయి. సో జగన్ KCR మధ్య సన్నిహిత సంబంధాలు ఉన్నప్పటికీ కూడా వాటిని రాష్ట్ర ప్రయోజనాలు ఉపయోగించుకోలేదన్న విమర్శలు కూడా ఉన్నాయి. జగన్ ఎప్పుడు KCR తో భేటీ అయినా సరే విభజన సమస్యలపై పరిష్కారం కోసమేనంటూ కూడా స్టేట్మెంట్ ఇచ్చేవారు. కానీ ఎలాంటి ప్రయోజనం కూడా దక్కలేదు. సో ఇప్పుడు గురు శిష్యులే ఇరు రాష్ట్రాలుగా సీఎంలుగా ఉండడంతో తప్పకుండా పరిష్కారం లభిస్తుందని అందరూ ఆశిస్తున్నారు. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.